దాంలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అంటే మెడిసినల్ వాల్యూస్ డాక్టర్ కాదర్వల్లి గారు నడి తెలుసుకుందాం సో ప్రిపరేషన్ అయితే మనకి ప్రిపేర్ చేసి చూపించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు షెఫ్ ఆదిత్య గారు ఫ్రమ్ ప్రగతిసుదామ నమస్కారం ఆదిత్య గారు అంబలి అనగానే సంథింగ్ అది ఒక లాంటి ఫీలింగ్ వస్తుంది అంటే చాలా హెల్దీ ఫుడ్ అన్న హెల్తీ ఫుడ్ మేడం నిమిషాలలో నొప్పి లేకుండా వేరేకో స్వయం చికిత్స ఆవిస్ హాస్పిటల్ హైదరాబాద్ ఇలాంటి సెషన్స్ కి మనం అండి అండ్ స్మూత్ అండ్ ఓకే సో తీసుకోవచ్చు అది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ దీన్ని తీసుకుంటారు సో మరి దీనికి కావాల్సిన పదార్థాలు అంటే ఏంటి మనము అంటుకూరలతో చేస్తున్నాము ఈ రోజు అంటుకూరల్ని మనం నానబెట్టుకోవాలి మినిమం టెన్ అవర్స్ బిఫోర్ నానబెట్టే ముందు దాన్ని కొద్ది మనం రోస్ట్ చేస్తాం కడాయిలో రోస్ట్ చేసేసి దాన్ని నానబెట్టుకుంటాం ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకున్నాము దాన్ని అయిన తర్వాత ఆరు గంటల సేపు మనం దాన్ని బాయిల్ చేస్తాం ప్రాపర్ గా బాయిల్ చేయకపోతే అది నూక అనేది ఉండిపోయి పచ్చిదనం అనేది అట్లనే ఉన్నప్పుడు మనకి కాదు సో ప్రాపర్ బాయిల్ కావాలంటే స్మూత్ బాయిలింగ్ అయిపోయిన తర్వాత దాన్ని అలాగే వదిలేసి దాన్ని ఒక కుండలో పెట్టుకుంటాం కుండలో పెట్టేసి దానికి ఒక బట్టతోటి కట్టేసి పెడితే దాంట్లో అనేది మంచి వస్తుంది ఓకే సో ప్రిపేర్ చేద్దామా సో మనం ముందే నానబెట్టుకున్నాను టెన్ అవర్స్ అన్నారు కదా ఎస్ మ్యామ్ టెన్ అవర్స్ నానబెడుతున్నాం అంటే మనం రాత్రి నానబెట్టేసి పెట్టేసుకోవాలి సో మార్నింగ్ ఎప్పుడైతే మనము ఫ్రీ అవుతామో బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ సెషన్ అయిపోయిన తర్వాత దాన్ని బాయిలింగ్ కోసం అని చెప్పి పెట్టేస్తాం అనమాట సో బాయిలింగ్ ఎంత సేపు అనేది చాలా సేపు పడుతుంది మీకు ఎన్ని అవర్స్ మీకు ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది ఓ ఓకే సో లాంగ్ ప్రాసెస్ ఉండడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న స్మూత్నెస్ అనేది వస్తుంది వాటర్ అబ్జార్బింగ్ ఉంటుంది స్మూత్ గా బాయిల్ కావడం అనేది ఇంపార్టెంట్ సో దానికి మూమెంట్ మనం సాఫ్ట్గా బాయిల్ కాలేదంటే మాత్రం రానెస్ అట్లానే ఉంటుంది సో అది కన్జ్యూమ్ చేసినా మనకు అంత బెనిఫిట్ ఉండదు ఎస్ ఓకే 5 టు 6 అవర్స్ అయితే మనం అంటే దానికి కావాల్సినంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ అనేది మనం యాడ్ చేయాలి కంపల్సరీ చూసుకోవాలి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి సో దాని వల్ల ఏందంటే దాని కుకింగ్ రేషియో ఏదైతుందో అది కరెక్ట్ గా కుక్ అవుతుంది ఓకే సో వాటర్ కావాలనుకున్నప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవాలి సో ఇదంతా పోయి అయిన తర్వాత మనం ఒక కుండలో మూతగట్టి పెడతాం ఏమని సో దాన్ని మనం నెక్స్ట్ ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు ఫాక్ట్ పెట్టుకొని పెట్టుకొని అంటే ఎన్ని డేస్ వరకు మామూలుగా ఒక త్రీ ఫోర్ డేస్ వరకు అలా ఉంటున్న ఫోర్ డేస్ ఉంటుంది ఓకే అండి సో వాటర్ ఎంత ఎక్కువ ఉంటే మనకు అంత మంచిగా బాయిల్ అవుతుంది సో కింద పట్టుకోకుండా కూడా ఉంటుంది ఓకే కుక్ అయింది కదా నేను కొద్దిసేపు మనం పక్కన పెట్టేసుకొని కుండలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం ఓకే సో మనం ఆల్రెడీ కుండలో పెట్టేసుకున్నాం సో ఒక రోజు అంతా నేను అట్లానే పెట్టాను సో మనం ఇప్పుడు తీసి చూసుకుందాం ఎలా ఉందో మంది సో ఇలా మనం స్మూత్ గా బాయిల్ చేసి అసలు చాలా అసలు టెక్స్చర్ చూస్తే కానీ అనిపిస్తుంది సో ఇలా పేస్ట్ లాగా మనకి క్లియర్ గా ఉంటే తొందరగా డిజాల్వ్ అవుతుంది ఇది అంటుకూరలో అంటే కొంతమంది ఇప్పుడు నమ్మారు స్మూత్ గా ఉంది చూడండి అంటుకూరలో ఎప్పుడైనా కొద్దిగా లైట్ హార్డ్నెస్ ఉంటుంది దానికి ఇప్పుడు మీరు బాగా బాయిల్ చేసుకుంటే ఈ ప్రాబ్లం అనేది మీకు ఉండదు అనేది కంపల్సరీ ఉండాలి అందుకోసమే మనం కుండ తీసుకున్నాం దీనికోసం కొద్దిగా పెరిగి వేసుకుంటాను సో పెరుగుని కొద్దిగా స్మూత్ చేసుకుంటున్నా సో ఇప్పుడు ఇంట్లో నేను కొద్దిగా అంటుకూరలది వేసుకుంటాను అది పెరుగు వేయడం అలా ఫర్మెంటేషన్ వల్ల చాలా మంచి మీరు సాల్ట్ మీకు తగినట్టు వేసుకోవాలి కావాలనుకుంటే కొద్దిగా పెరుగు కూడా వేసుకోవచ్చు మనకి నచ్చిన టేస్ట్ పిండి పిండి అనిపిస్తుంది మీకు అనిపిస్తుంది అంటే కొద్దిగా పెరుగు అనేది ఇంక్రీజ్ చేసుకున్నా అండ్ దీంతో పాటు లెమన్ పికిల్ ఇలాంటివి తీసుకుంటే టేస్ట్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది పిల్లలకు కూడా తొందరగా ఇది డైజెస్ట్ అవుతుంది సో ఉప్పు చెక్ చేసుకొని సర్వీస్ కోసం రెడీ అవుతుంది సో మనకు కొద్దిగా థిక్నెస్ బాగా ఎక్కువ ఉంది అనుకుంటే కొద్దిగా మనం వాటర్ వేసుకోవచ్చు లేదు అనుకుంటే మనకి ఇట్లాగే తీసుకోవచ్చు అంబలి రెడీ రెడీ దీంతో మనం పికిల్ కో కావాలనుకుంటే పికిల్ లెమన్ కూడా ఉంది మన దగ్గర మన చాయిస్ ఉంటుంది ఎస్ నేను నార్మల్ గానే దీన్ని టేస్ట్ చేస్తాను అసలు దీని ఎగ్జాక్ట్ టేస్ట్ టేస్ట్ అనేది నాకు తెలియాలి కాబట్టి చాలా చాలా బాగుందండి నిజంగా అంబలి అంటే సంథింగ్ ఇది ప్రోబయోటిక్ ఫుడ్ కాబట్టి ఖచ్చితంగా అందరు తీసుకోవాలి తీసుకుంటే కడుపులో చల్లగా ఉంటుంది సో టేస్ట్ అయితే చాలా చాలా ఒకలాంటి మంచి టేస్ట్ అనిపిస్తుంది థ్యాంక్ యూ సో మచ్ ఆదిత్య గారు ఇంత మంచి రెసిపీని మాకు పరిచయం చేస్తుంది థ్యాంక్ యూ సో చూసారు కదండి అండు అండుకూరలతో అంబలి తయారీ విధానం సో ప్రాసెస్ అనేది కొంచెం లెంతీగా ఉంటుంది ఎక్కువ టైం పడుతుంది కానీ ఇది దీనివల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలానే ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ గురించి డాక్టర్ కాదర్వల్లి గారిని అడిగి తెలుసుకుందాము సో అండు అండుకూరలతోని అంబలి చేసే తయారీ విధానం అయితే ఇది డాక్టర్ గారు అండు కూరలతోనే అంబలి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి అట్లాగే ఆరోగ్య లాభాలు కూడా చెప్పండి నేను గ్లాస్ గ్లాస్ మొత్తం తీసేసుకుందాం అంటే ఎందుకంటే దీనికి మించింది నాకు భూ ప్రపంచంలో ఇంకోటి లేదు మీకు గట్ ఫీలింగ్ అంటాను చూసారా గట్ ఫీలింగ్ ఇప్పుడు రాజసిక తామసిక సాత్విక అనేది మీకు ఆలోచన బట్టి ఉంటుంది ఇది నేను తీసు ఇది నేను రెండు గ్లాసులు తీసుకుంటూ నేను ఏం చేస్తానంటే మా ఆఫీస్ రూమ్ ఉంటుంది కదా అది గేట్ క్లోజ్ చేసి చేత్ పెట్టి అది లాగుతూ ఉంటాను అద్భుతమైంది మనకి ఏదైనా అండుకొరలతో అంబలి అంటే ఇంకా దానికి మించిన ఆహారం లేదు అమృతం అని కూడా చెప్పొచ్చు ఆఫ్ లైఫ్ ఎందుకంటే ఈ అంబల్లో అద్భుతమైన సూక్ష్మజీవులు వస్తాయన్నమాట అండుకొరల్లో మహత్వం ఏంటంటే మన నోటి నుంచి గుధ ద్వారం ఉన్న నాళమంతా ఈ అండుకొరల పీచు శుద్ధం చేస్తుంది అంటే ఇంకా అండుకొరలు మనకి ఎంత ముఖ్యం చూడండి అంటే ప్రతి పదార్థం నోట్లో నుంచి పోతేనే అన్ని అవయవాలకు అంగాలకు అందజేయబడే దానికి తోడు పెద్ద పేగుల్లో ఈ సూక్ష్మజీవులు ఉంటాయి అన్నమాట గట్టు మైక్రోబ్స్ ఆ గట్టు మైక్రోబ్స్ పెంచేదానికి కావాల్సిన పీచు పదార్థం అందుకోం కలంగా ఉంది ఆకుపచ్చ ఆ కలర్ కూడాను ఆ ఫైబర్ వల్ల వస్తుంది కలర్స్ అంతా ఫైబర్ వల్లే వచ్చాయి దీంతో అంబలి అంటే ఏంటి మనం నానబెట్టి ఉడకపెట్టి మట్టి కుండలో అదంతా చూపించాలి కట్టి బట్ట కట్టి పెట్టి మరుసటి రోజు ఉదయానికి అంటే మీరు ఉదయం నానబెట్టి ఉదయం ఉడకపెట్టి దీన్ని చేయాలి ఇలాంటి అంబలి తాగితే మీ పొట్టలో ఉన్న మంచి మైక్రోబ్స్ అన్ని వృద్ధి అవుతాయి అండ్ ఇదే నిజమైన బ్రెయిన్ మనకి శాంతి నెమ్మది పీస్ఫుల్ గా ఉండాలంటే మీ పొట్టలో మంచి సూక్ష్మజీవులు ఉండాలి సో మీరు రోజు లేచి ఒక అంబలి ఒక పూట తాగారంటే ఈ లోట ఆయన రెండు లోటాలు తాగారు ఎవరికైనా కావాల్సింది మంచి ఆలోచన తాగాలంటే మన మన పరిపాలించే వాళ్ళకి ఇది అండ్ బెస్ట్ ఫుడ్ ఫర్ బీయింగ్ ఆన్ దిస్ ప్లానెట్ అంబలి అంబలి ఏ ఆహారం అనవసరం ఇన్ఫాక్ట్ డయాలిసిస్తో కిడ్నీ పాడైపోయింది వారానికి రెండు సార్లు డయాలసిస్ చేసుకుంటున్నాం అనే వాళ్ళకి ఈ ఊదులంబలి అండుకూరలంబలి అరికల అంబలి రెండు రోజులకి ఒకసారి మార్చి మార్చిస్తే ఆరు నెలల్లో డయాలసిస్ నుంచి బయటపడిపోతాయి నీటిలో ఇంకోటి ఉందండి దీంట్లో పికిలేసిన అనుకోండి ఇది బుస్ట్ బుస్ట్ మీకు పికిల్లో ఉన్న ఆ కాంబినేషన్ టేస్ట్ ఆ విటమిన్ సి ఇంకా మీకు విటమిన్ బిట్వాల్ బిట్వాల్వ్ అన్ని జీవరసాయని క్రియాలకు ముఖ్యం అండి అది సూక్ష్మజీవులే తయారు చేస్తాయి ఇది అంబలి రూపంలో ఇది మీరు ఒకటి వేయండి ఇంకా అయిపోయింది ఇది అమృతం అంట నాకైతే ఇది ఇలా అంబలికి కొద్దిగా నిమ్మకాయ ఊరగాయ వేసుకొని ఇంకా ఎంత తిన్నా నేను రెండు గ్లాసులు నో బ్రేక్ఫాస్ట్ నో లంచ్ నో డిన్నర్ నాకు ఇంకా దీనికి మించింది రెండేది అంబలి చేసుకొని ఆరు వారాలు ఏ క్యాన్సర్ పేషెంట్ అయినా తీసుకుంటే క్యాన్సర్ కూడాను తగ్గుముఖం పడుతుంది అంటే క్యాన్సర్ లాంటి మహమ్మారి రోగాలకు అంబలి రామబాను అంబలి చాలా మంది క్యాన్సర్ పేషెంట్లు తినలేరు పొట్ట సరిగ్గా లేదు ఇది లేదు కానీ అంబలి ఇవ్వడం మొదలు పెడితే నీళ్ళగా ఇంకా కొద్దిగా నీళ్ళుగా చేసుకోవచ్చు గుటి గుట్ట తాగేస్తారు సో ఫస్ట్ మూడు వారాలు ఇచ్చారనుకోండి మొత్తం శరీరం ఆరోగ్యం వైపు బయలుదేరుతుంది సో అంటే ఇంకా చనిపోతారు అనుకున్న వాళ్ళకు కూడాను మళ్ళా జీవం పోసే అమృతమే అమృతమే అందరూ అంబలిని ఒక్క లోట అయినా ప్రతిరోజు తాగాలి అది సామల అంబలి కావచ్చు అరకల అంబలి కావచ్చు ఊదలు కాని ఏదో ఒక అంబలి ఆ సూక్ష్మజీవుని పొట్టలో నింపుకోండి మీ నిజమైన బ్రెయిన్ ఇక్కడే ఉండే ఈ బ్రెయిన్ సరిగ్గా పనిచేయాలండి సో అమృతంగా ఉంది అంబలి అద్భుతం దానికి కొద్దిగా ఊరగాయ విటమిన్ బి ఇందులో ఉంది సి ఎండలో కూర్చొని అంబలి తాగారా మొత్తం ఇంకా మొత్తం ప్రపంచం ఎక్కువ మందికి బీట్వల్ లేదండి అదే బీట్వెల్ అనేది అందువల్ల అందరూ తీసుకోవాల్సింది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు పెద్దవాళ్ళు అంటారు అరవై సంవత్సరాలు దాడితే ఇంకే ఫుడ్ తీసుకోవాలి ఈ కరోనా నేపథ్యంలో మీకు ఇంతే కావాల్సింది అంబలి ఊరగాయి థ్యాంక్ యూ సో మచ్ అండి అంబల్ గురించి చాలా చక్కగా చెప్పారు అంతే కదా అండుకూరలు గురించి అండుకూరలతో చేసిన అయితే ఇంకా అమృతంతో సమానమని చక్కగా చెప్పారండి సో ఖచ్చితంగా అందరికి అలవాటు అవ్వాలని కోరుకున్నాము పచ్చదనాన్ని శుద్ధం అందరూ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నామండి ధన్యవాదాలు